Please like and subscribe. ఇంకా మహాలక్ష్మి జనార్దన్ చేతుల మీదుగా కిరణ్ రేవతిల నిశ్చితార్థం ఇంకా సీత జరిపిస్తుంది. ఇంకా రేవతి కిరణ్ని ఇంకా అందరి ఆశీర్వాదం తీసుకోమంటారు. ఆ తర్వాత ఇంకా సీత ముఖర్జీ గారికి అక్షింతలు ఇచ్చి ఇంకా దీవించమని అంటుంది. ఇంకా ముఖర్జీ నిశ్చితార్థంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి జనార్దన్తో అంటాడు. ఇక ప్రాజెక్ట్ కూడా మీకే వచ్చేలాగా చేస్తానని అంటాడు. ఇక సీత కావాలనే ముఖర్జీకి సుమతి గురించి చెప్తుంది. ఇంకా సుమతి జన మొదటి భార్య అని, ఆస్తి మొత్తం ఆమెదే అని చెప్తుంది. ఇంకా ముఖర్జీ మహాలక్ష్మి ఎవరని అడుగుతాడు. ఇంకా రామ్ తన పిన్ని అని ఇంకా తండ్రికి రెండో భార్య అని చెప్తాడు. ఇంకా సీత వాళ్ళ మాటలకు ముఖర్జీ కంపెనీకి అసలైన వారసురాలు సుమతి అయినా అని అంటాడు. ఇంకా సీత అవునని అంటుంది. ఇక మహాలక్ష్మి మనసులో అనవసరంగా ఇప్పుడు సుమతి గురించి ఎందుకు చెప్తుంది, నన్ను అవమానించడానికేనా అనుకుంటుంది. ఇక ముఖర్జీ ఫ్యామిలీని బాగా నచ్చిందని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా రామ్ సీత అతన్ని పంపిస్తారు. ఇంకా కిరణ్, ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి మా పెళ్ళి పెద్దలుగా తాంబూలం తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది అన్నయ్య గారు అని అంటే, ఇంకా రేవతి తోడబుట్టకపోయినా చాలా సహాయం చేశారు, thanks అంటుంది. లలిత, సీతకి నువ్వంటే చాలా ఇష్టం రేవతి, నీ గురించి ఎప్పుడు సీత చెప్తూ ఉంటుంది, సీత చెప్పడంతోనే మేము వచ్చామని అంటే, ఇంకా చలపతి, మరి ఇన్నాళ్ళు ఈ ఇంట్లో సీతకి రేవతి గారే సపోర్ట్గా వస్తున్నారు కదా, ఆమె కోసం సీత ఈ మాత్రం చేయదా ఏంటి అని అంటే, ఇంకా రేవతి సీతని హక్ చేసుకొని thank you Sita, అంతా నీ కోరుకున్నట్లుగా చేసావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటే, ఇంకా కిరణ్ thanks Ram, నువ్వు సీత చాలా సహాయం చేశారు అని అంటే, ఇంకా చలపతి అన్నయ్య గారు పెళ్ళి కూడా మీరు ఇలాగే చెయ్యాలి, నిజానికి ఇక్కడ కొంతమంది కడుపులు కాలుతున్నట్లు ఉన్నాయి అంటాడు. మహాలక్ష్మి జనార్దన్ వాళ్ళు ఇంకా వెళ్ళిపోతారు. ఇంకా శివకృష్ణ లలిత కూడా ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా వాళ్ళ చేతులతోనే నిశ్చితార్థం జరిపించిందని ఇంకా ప్రాజెక్ట్ కోసం పరువు తీసావని ఇంకా మహాలక్ష్మి అనుకుంటుంది. సీత ఇంకా అక్కడికి వస్తుంది. అత్త ఎలా ఉంది కోడలి దెబ్బ షాకుతో మైండ్ బ్లాక్ అయిపోయింది కదా అని అంటుంది. చేయను అన్న మీ చేతులతోనే నిశ్చితార్థం ఎలా జరిపించానో చూసారా అని అంటుంది. ప్రతిసారి నువ్వే గెలవవు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటే న్యాయం నా వైపు ఉంది, అందుకే నేను గెలిచాను అని గెలిపిస్తాను అని త్వరలోనే పెళ్లి చేస్తానని సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి పెళ్ళికి ఇంకా చాలా టైం ఉంది కదా, ఆ పెళ్ళి అయ్యే లోపల నీ పెళ్ళి పెటాకులు అవుతుందో ఎవరికి తెలుసు అంటే, ఇంకా సీత అది చూద్దాం అత్తయ్య, ఆ లోపు మా సుమతి అత్తమ్మ రాకుండా పోతుందా, నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావో ఉంటావో చూద్దాం అని అంటుంది. ఇంకా సీత గదిలో ఇంకా రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా సీత స్లిప్ అయి కళ్ళద్దాలు కింద పడిపోతాయి. ఇంకా సీతకి ఏం కనిపించదు. ఇంకా ఇంతలో రామ్ వస్తాడు. కళ్ళద్దాలు చూసి ఇంకా దాచేస్తాడు.
సీత ఇంకా కళ్ళజోడు కోసం వెతుకుతూ ఉంటుంది. అవి లేకపోతే గదిలోకి ఎవరు వచ్చినా గుర్తుపట్టలేను అని అనుకుంటుంది. ఇంతలో ఇంకా రామ్ సీతని ఇంకా గట్టిగా పట్టుకొని నేను దొంగని, నిన్ను దోచుకుంటానని అంటాడు. నగలు డబ్బు కావాలంటే తీసుకో, నన్ను వదిలే అని సీత అంటే నాకు డబ్బు నగలు వద్దు, నిన్ను దోచుకుంటా అంటాడు. ముద్దు పెట్టుకుంటా అని దగ్గరికి వెళ్తే ఇంక సీత రామ్ని బెడ్ మీదకి తోసేసి కొట్టడానికి ఇంకా పూల కుండి తీసుకొని వస్తుంది. ఇంకా రామ్ నేనే సీత రాముని అని చెప్పి అంటాడు. ఇంకా సీత గొంతు మార్చి మాట్లాడుతున్నావా అని కొట్టడానికి వెళ్తుంది. రామ్ ఎంత చెప్పినా ఇంకా వినకపోవడంతో రామ్ సీతకి ఇంకా కళ్ళజోడిస్తాడు. ఇంకా సీత రాముని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ముందే గుర్తుపట్టి కావాలని ఇలా చేశానని అంటుంది. ఇంకా రామ్ సీతని ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. ఇంకా కితకితలు పెట్టి ఇంకా వదిలించుకోవాలనుకుంటుంది. ఇంకా రాముని కవ్వించి ఇంకా బయటకు వెళ్ళిపోతుంది. ఉదయం మహాతో పాటు ఇంకా అందరు కాఫీ తాగుతూ ఇంకా నిశ్చితార్థం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.